డాక్టర్, మా అమ్మకేం ప్రమాదం లేదుగా?
మీ అమ్మగారికి ఏం పర్వాలేదండి.
ఆగో, మా అమ్మని చూడటానికి వచ్చారు కదూ? No, I won't allow, please go. మీరేం చెప్పబోతున్నారో నాకు తెలుసు. దొంగగా మీరు, పోలీస్ ఆఫీసర్గా నేను ప్రతినిత్యం చెలగాటలాడుతూనే ఉన్నాం. కానీ మీ చరిత్ర పరిసమాప్తమయ్యే రోజు దగ్గర పడిందని తెలిసి మమకారాలు అనుబంధాలు అనే ఉచ్చులు బిగించి మీరే తన పెద్ద కొడుకని మా అమ్మని నమ్మించడానికి ప్రయత్నించకండి. ఎందుకో తెలుసా? మీ గురించి విన్నంత మాత్రానే స్పృహ తప్పి ఈ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మా అమ్మ మీద మీ నీడ పడితే ఆమె గుండె ఆగి.
అలా జరగకూడదు. నేను దురదృష్టవంతుణ్ణి, దురదృష్టవంతుణ్ణి. కన్న కొడుకు తల్లిని చూడకూడదు అనే దురదృష్టం ఈ సృష్టిలో తల్లి కొడుకుల అనుబంధం ఉన్నంత వరకు ఎవరికీ కలగకూడదు, ఎవరికీ కలగకూడదు. వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను. Brother and brother, a sweet kiss to mother.
Bujji, brother and brother, a sweet kiss to mother.
What sir? ఏమైంది sir?
Nothing, nothing happened, nothing happened.
మా ఇంట్లో అడుగు పెడుతుంటే కాళ్ళు గజగజ వణికిపోయాయా? ఒళ్ళు చల్లబడిపోయిందా? గుండె దడదడలాడిందా?
ఆ దాడి ఇంకా తగ్గలేదు, కావాలంటే చూడు. నమస్కారం అండి.
నమస్కారం.
డాడీ, ఇతను
ఆ రోజు స్టేషన్లో చూశాను కదమ్మా.
నుంచున్నావేం బాబు, కూర్చో.
లేదండి, నాకు పనుంది, వస్తానండి.
<laughs> మరీ మంచివాళ్లా ఉన్నాడే.
అవునానా, చాలా మంచివాడు. అతనిలోని మంచితనం చూసే
ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటావు. చూడమ్మా, చిన్నప్పటి నుంచి నువ్వు ఏది అడిగినా అది సమకూర్చడమే నా బాధ్యత అనుకున్నాను. నీ పెళ్లి విషయంలో కూడా ఆ నిర్ణయాన్ని నీకే వదిలేస్తున్నాను.
ఆ నమ్మకం ఉండబట్టే డాడీ నేను మోహన్కు మనసిచ్చాను.
సరేనమ్మా, అతని కుటుంబం మంచి చెడ్డలు తెలుసుకుని వాళ్ళ వాళ్లతో నీ పెళ్లి విషయం మాట్లాడతాను. అతని తండ్రి గారి పేరు
మహాజన్.
ఎవరు?
మహాజన్ అని ఈ ఊర్లో పెద్ద కోటేశ్వరుడు డాడీ.
ఓహో
నో, నువ్వు ఆ మహాజన్ కొడుకుని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదమ్మా, వీల్లేదు.
రాజా,
అవునండి, మన రాధా మహాజన్ కోడలు కావడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
ఆ మహాజన్ మంచివాడు కాదమ్మా, వాడు దుర్మార్గుడు, పచ్చి వెత్తుడు తాగే హంతకుడు.
నువ్వు అంటున్నది నిజమేనా బాబు?
అవునండి, వాడి గురించి మాకు బాగా తెలుసు. మీరు ఈ సంబంధానికి ఒప్పుకుంటే చూసి చూసి రాధను ఒక రాక్షసుడింటి కోడలు చేయటమే అవుతుంది.
అతను దుర్మార్గుడైతే అతని కొడుకు దుర్మార్గుడు అవుతాడా?
ఇలాంటి విషయాల్లో వాదనలు పనికిరావమ్మా. ఆ మోహన్తో నీ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఆ మాట చెప్పడానికి నువ్వెవరు?
రాధా,
నేనెవరిని కాదమ్మా ఇప్పుడు కావాల్సింది. పండంటి నీ జీవితం పాడవకూడదని ఈ సంబంధం వద్దంటున్నాను.
చూడు మిస్టర్ సెక్రటరీ, ఇది నా పర్సనల్ మ్యాటర్. నా పెళ్లి విషయంలో నన్ను కనీ పెంచిన తండ్రికి లేని అభ్యంతరం నా దగ్గర జీతానికి పనిచేస్తే నీకెందుకు అర్థం అవడం లేదు. Don't interfere.
Radha, అది కాదు బాబు, అసలు నువ్వెవరో తెలిస్తే గాని.
తొందరపడకు
ఏమిటి డాడీ తెలియడం? మన డబ్బుతో దాన ధర్మాలు చేయాలనుకునే ఇతగాడి వ్యక్తిత్వం ఏమిటో నాకు బాగా తెలిసే మాట్లాడుతున్నాను.
రాధా,
అవును డాడీ, ఇతని ఇష్టాయిష్టాల మీద నా జీవితం నడవడానికి ఇతను ఏమైనా మన జీవితాలను ఉద్ధరించిన మహానుభావుడా? ఆఫ్టర్ ఆల్ మన secretary.
Radha, don't talk nonsense.
Jyothi, ఊరుకో.
ఎందుకండి ఊరుకోవాలి? ఈనాడు మీ మాట విని ఊరుకున్నాను. సహనానికి కూడా ఒక హద్దు ఉంది. రాధా, ఆయనంటే ఎవరనుకుంటున్నావు? ఈనాడు నువ్వు వేసుకునే బట్టల దగ్గర నుంచి పెట్టుకునే నగల దాకా ఆయన సొంతం. నువ్వు తింటున్న తిండి, ఉంటున్న ఇల్లు సర్వం ఆయనని నీకు తెలుసా? ఆయన ఉత్తముడు కాబట్టి నువ్వు పేదదానివైనా నిన్ను చెల్లెలుగా భావించి తన ఏవదాస్తి నీకిచ్చి తన ఇంట్లో తనే ఒక పనివాడుగా స్వతంత్రం లేకుండా బ్రతుకుతున్నాడు. అలాంటి మహానుభావుడికి ప్రతిఫలంగా నువ్వేం చేసావు? సెక్రటరీని అవమానించావు. తింటున్న అన్నం దగ్గర నుంచి గెటప్ అని లేపి ఆయన పట్ల అమానుషంగా ప్రవర్తించావు. దాన గుణం గల ఆయన్ని తన డబ్బుని దానం చేయనీయకుండా దొంగ అని పేరుతో ఆయన చేతికి సంకెళ్ళు వేశావు. నువ్వెన్ని చేసినా సహనంతో నిన్ను సంతోషపరచడమే ఆయన జయంగా పెట్టుకున్నారు. తన తల్లి తమ్ముడు తనకు దూరం అయినా ఆ బాధని మనసులోనే దాచుకుని నువ్వు సుఖంగా ఉండాలి, నీ జీవితం ఆనందంగా ఉండాలి, అది చూసి నీ తండ్రి సంతోషించాలని ఆయన ఇంత త్యాగం చేశారు.
ఆమె చెప్పిందంతా నిజమేనమ్మా. పేదవాడిగా మిగిలిన నన్ను తన సిరి సంపదలనిచ్చి ధనవంతుణ్ణి చేశాడు. నీకు నిజం తెలిస్తే బాధపడతావని నీతో అబద్ధం ఆడాను. ఆ అబద్ధమే నీ అనర్థాలకు దారితీసింది. నేను నీ కొడుకునని, నా కుటుంబ బాధ్యతంతా తనదేనని నాకు మాట ఇచ్చి నేను తన తోడబుట్టిన అన్నకంటే మిన్నగా చూసుకున్నాడమ్మా. అతను మన పాలిట దేవుడమ్మా.
అన్నయ్య, మా జీవితాలకి నువ్వు చేసిన ఉపకారం ఏమిటో తెలియక నిన్ను ఎదిరించి మాట్లాడాను. నన్ను క్షమించన్నయ్యా, నన్ను క్షమించు.
ఊరుకోమ్మా, ఊరుకో.
అన్నయ్య, నాకు పెళ్ళంటూ జరిగితే ఆ మోహన్తోనే జరగాలి. నా బ్రతుకు అతనితోనే ముడిపడిపోయింది. మనసిచ్చిన మనిషిని తప్ప మరొకరిని నేను పెళ్ళాడలేను. మీరందరూ కలిసి కాదంటే ఏ జన్మకి శాపం అనుకొని మీకు కనిపించని దూరానికి వెళ్ళిపోతాను.
అలాంటి మాట్లాడకమ్మా. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. నీకే కష్టం కలగకుండా జీవితం అంతా సుఖపడేలా చేయడానికి ఈ అన్నయ్య బ్రతికే ఉన్నాడమ్మా.
అన్నయ్య.
సార్, మీకోసం మన శత్రువు రాజా వచ్చాడు సార్.
ఏరా, ఆనాడు నా స్థావరంలోకి వచ్చి నన్నే అవమానించి హెచ్చరిక చేసి వెళ్ళావు. మళ్ళీ ఈనాడు ఎందుకు వచ్చావు? నేను దాచుకున్న డబ్బు దోచుకుపోదామనే, లేక నాకు చేసిన అవమానానికి వడ్డీతో సహా శిక్ష అనుభవించుదామనే?
నేను నీతో కయ్యానికి రాలేదు.
కయ్యానికి రాలేదా? నీ అతి తెలివితేటలతో నన్ను హార్మోని వాయించాలని చూడకు. ఏమీ అనుకోకు, దెబ్బకు దెబ్బ తీయటం నాకు అలవాటు. పాపం, నీలో ఉడుకుతున్న రక్తం బయటపడుతోంది. ఇదిగో దీంతో తుడుచుకో. రై, వీణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి నా సీటుకి ఎదురకుండా సీలింగుకి వేలాడతీయండి. గంటకు కండకోసి కాకులకి గతలకి వేస్తాను. ఏమిటి చెమటలు పడుతున్నాయి? కంగారుగా ఉందా చిట్టి తండ్రి?
చెమట పట్టకుండా చీమైనా కుట్టకుండా నీలాంటి వాళ్ళని ఎంతో మందిని చెండాడి సాధించాలనుకున్న పనిని చేసుకొచ్చిన రోజులు చాలా ఉన్నాయి మహాజన్. కానీ ఇప్పుడు నాకు పడుతున్న చెమట నిన్ను నీ ముఠా వాళ్ళ తుపాకుల్ని చూసి కాదు, పొంగుతున్న ఉద్రేకాన్ని ఆపుకుంటూ ఒక జీవితాన్ని నిలబెట్టడానికి పడుతున్న ఆరాటం వల్ల.
ఏమిటి కొత్త హార్మనీ?
నీతో వియ్యం అందుకోవడానికి వచ్చాను.
<laughs> మన జాతకాల్లో కత్తి లాంటి కయమే తప్ప వినోదానికైనా వియ్యమనే మాటే లేదే.
మీ అబ్బాయి మోహన్ రాధనే అమ్మాయిని ప్రేమించాడు.
ఆట ప్రేమించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో కుర్రవెధవలకి.
ఆ రాధకి మీ అబ్బాయి మోహన్కి పెళ్లి జరిపించమని నిన్ను కోరడానికి వచ్చాను మహాజన్.
నువ్వు ఈ పెళ్లికి రాయబారిగా రావటానికి ఆ రాధకు నీకు ఏమిటి సంబంధం?
రాధ నాకు చెల్లె లాంటిది.
లాంటిదే గాని తోడబుట్టిన చెల్లెలు కాదుగా.
అంతకంటే ఎక్కువ మా రాధ పెళ్లి జరిపించడానికి నా జీవిత పరమార్థానికి భగవంతుడు ముడివేశాడు మహాజన్. అందుకే మా రాధ ప్రేమించింది నీ కొడుకు అని తెలిసి కూడా మన ఇద్దరి మధ్య ఉన్న విరోధాన్ని మర్చిపోయి.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది. నీతో చేతులు కలపడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
కలవలసింది మన చేతులు కాదు, ఆ ప్రేమికుల జీవితాలు.
మనసులు వాళ్ళు కలుపుకుంటే మనుషులు మనం కలుద్దాం. పెళ్లి పెద్దగా వచ్చావు, బాగానే ఉంది. మరి కట్నం ఏమిస్తావు?
నా ఆస్తి అంతా రాసిస్తాను.
ఆస్తి? వెధవాస్తి నాకు కూడా కావలసినంత ఉంది. మనిద్దరము వీమందుకోవడమే వింతైన చరిత్ర సృష్టిస్తున్నప్పుడు నువ్విచ్చే పెళ్లి కానుక కూడా చరిత్రాత్మకంగానే ఉండాలి కదా.
ఏమిటది?
ఇదిగో ఈ కార్డులో ఉన్న పేరు గల షిప్పు ప్రస్తుతం మన హార్బర్లో ఉంది. దానిలో కిన్వాకి అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్మగ్లర్ దేశ దేశాల ప్రభుత్వాల్ని మోసం చేస్తూ కొన్ని కోట్ల విలువ గల వజ్రాల నగల్ని, విలువైన వస్తువుల్ని విదేశాలకు పంపిస్తున్నాడు. వాటిని నువ్వు తీసుకురావాలి.
ఆ జీవితం నుంచి బయటపడి చానాలైంది మహాజన్.
<laughs> బయటపడితే మళ్ళీ ప్రవేశించు మిస్టర్ రాజా.
మహాజన్, మళ్ళీ నన్ను ఆ పాపకోపంలో దింపడానికి ప్రయత్నించుకో. అది తప్ప ఏదైనా చేస్తా.
ఆపు నీ హార్మని, అవేవీ నాకు అక్కర్లేదు. నేను చెప్పినట్టు చేస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదా ఈ పెళ్లి జరగదు.
మహాజన్, నా జీవితాన్ని ఇంతవరకు ఏ శక్తి శాసించలేదు. నేనెవరి దగ్గర తలవంచడం లేదు. కానీ ఇప్పుడు నేను రుణవిముక్తుణ్ణి కావడం కోసం నిన్ను ప్రాధేయపడుతున్నాను. కావాలంటే జీవితాంతం బానిసగా మారి నీకు ఊడిగం చేస్తాను. ఈ పెళ్లి మాత్రం జరిపించు.
ఊడిగించేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని హార్మోనిలో ఉన్న మెట్లన్నీ వాయిస్తున్నావు కానీ అస్సలు మెట్టు వాయించవే. ఓ జీవితం నిలబెట్టమని నన్ను అడిగినందుకు బదులుగా మరో జీవితం బలివ్వమని నేను అడగలేదే. నీ చెల్లెలు పెళ్లి నీ జీవిత ఆశయం అన్నావు. అదే నిజమైతే ఆ ఆశయం నెరవేర్చుకో. ఈ పెళ్లి జరగటమా మానటమా అనేది నీ చేతుల్లో ఉంది. అవునో కాదో చెప్పవలసింది కూడా నువ్వే.
మీరు ప్రయోజకులు కాకపోయినా పర్వాలేదు, కానీ దొంగలని అప్రదిష్ట మాత్రం తెచ్చారు. ముందు మీ ఇద్దరి గొంతులు కోసి మిమ్మల్ని కన్నందుకు నా పేగులు తెంచుకొని చేస్తాను. జాగ్రత్త.
చనిపోయిన నీ ఆనందాన్ని తిరిగి తీసుకురాలేకపోయినా ఆ స్థానంలో నేను నిలబడతాను. హరించకపోయిన నీ సిరి సంపదలకు బదులుగా నా సర్వస్వం నీ పాదాల ముందుంచుతాను. నీ ఆనంద బ్రతుకుంటే నీకే సుఖ సంతోషాలు కలుగుతాయని ఆశించావు, అవన్నీ నేను సమకూరుస్తాను.
అన్నయ్య, మీరందరూ కలిసి కాదంటే ఏ జన్మకి శాపం అనుకొని మీకు కనిపించని దూరానికి వెళ్ళిపోతాను.
మహాజన్, నువ్వు అడిగిన తెచ్చిస్తాను.
అసలు మెట్టు అలా వాయించు.
పెళ్ళెప్పుడు?
ఆలస్యం అమృతం విషయం అన్నారు. పెళ్లి ముహూర్తం రేపు రాత్రి 1 గంటకు. కానీ ఒక్క షరతు, పెళ్లికి ముందే కట్నం నా చేతికి రావాలి. అప్పుడే మా అబ్బాయి నీ చెల్లెల మెడలో 3 ముళ్ళు వేస్తాడు.
సరే.
జానకమ్మ గారు, జానకమ్మ గారు.
ఎవరు?
నేనమ్మా.
మీరా? రామదాస్ గారా? ఏమిటి ఇలా వచ్చారు?
ఓ శుభకార్యానికి పిలవటానికి వచ్చానమ్మా. నా కూతురు రాధ రేపు రాత్రి దీని పెళ్లి, మీరు తప్పకుండా రావాలి.
నేనా? ఎలా రమ్మంటారు రామదాస్ గారు? మా వల్ల మీ కుటుంబానికి జరిగిన అన్యాయం నేను ఇంకా మర్చిపోలేదు. అందుకు ఆ భగవంతుడు నాకు ఎంత శిక్ష విధించాడో మీకు తెలియదు. మీ బిడ్డను మీ నుంచి శాశ్వతంగా దూరం చేసిన పాపం నా పెద్ద కొడుకుని నాకు దూరం చేసింది. నేను ఏ జీవితాన్నైతే ద్వేషించేదాన్నో, నా బిడ్డలు ఏ దొంగతనానికి దిగజారకూడదు అనుకున్నానో ఆ జీవితాన్నే గడుపుతున్న నా పెద్ద కొడుకు ఇన్నేళ్ల తర్వాత కళ్ళబడితే నేరస్తుడిగా ద్వేషించలేక, కన్న బిడ్డగా ఆదరించలేక మానసికంగా నేను అనుభవిస్తున్న క్షోభ ఏ తల్లికి కలగకూడదు, ఏ తల్లికి కలగకూడదు రామదాస్ గారు. ఇది చాలదన్నట్టు నా చిన్న కొడుకే వాడిని పట్టుకొని ఉరికంబం ఎక్కించాలని ప్రయత్నిస్తుంటే ఆ దారుణాన్ని ఆపలేక ప్రతి క్షణం చిత్రహింస అనుభవిస్తుంటే నేను ఎలా రాగలను రామదాస్ గారు?
మీరు పొరపాటు పడుతున్నారు. ఏ దొంగకు తల్లినయ్యానని మీరు బాధపడుతూ ముఖం చూపించడానికి సంకోచిస్తున్నారు. ఆ వ్యక్తే ఎంతో మంది జీవితాల్లో దీపం వెలిగించాడమ్మా. ఇప్పుడు నా కూతురు పెళ్లి చేస్తున్నది కూడా మరెవరో మరెవరో కాదమ్మా, మీ పెద్దబ్బాయే.
అవునమ్మా, నా పెళ్లి చేయడానికి అన్నయ్య ఎంత త్యాగం చేశాడో తలుచుకుంటే ప్రతి జన్మలోనూ అలాంటి అన్నయ్య నిమ్మని దేవుణ్ణి మొక్కుకోవాలనిపిస్తుంది.
అతను చేసిన త్యాగాల ముందు అతను చేసిన నేరాలు నేరాలే కావమ్మా. అలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒకళ్ళు ఉంటారు. అలాంటి వాణ్ణి కన్నందుకు తల్లిగా మీరు గర్వించాలి తప్ప బాధపడకూడదు. చేసిన పాపాలకు పశ్చాత్తాపం పొంది అతను ఇప్పుడు నిప్పుల్లో కాళ్ళ బంగారంలా మెరుగు తీరాడమ్మా. ఈ మాట మరొకరు మరొకరు కాదు, అతని వల్ల నా కుటుంబానికి ఎంతో నష్టం కలిగిందని మీరేగా అన్నారు. అలా నష్టం పొందిన నేను చెబుతున్నానమ్మా, ఆ బిడ్డకు తల్లిగా నా కూతురు పెళ్లికి మామూలుగా రావడం కాదు, ఈ పెళ్లికి మీరు పెద్దరికం వహించాలి. మీ చేతుల మీదుగానే ఈ పెళ్లి జరిపించాలి.
ఏమండి, ఆలోచన చంపుకుని ఆవేశంతో తప్పు చేయకండి. ఆ మహాజన్ కోరిన కోరికలు తీర్చి రాధ పెళ్లి చేసి రుణ విముక్తుణ్ణి కావాలనుకుంటున్నారే కానీ కన్న తల్లికి కావాల్సిన వాళ్ళకి మరింత దూరమై మీరు మారిపోయారన్న నా ఆశలు అడి ఆశలు అవుతున్నాయని గుర్తించండి.
జ్యోతి, ఇది నా బాధ్యత.
అందుకోసమేగా ఆస్తిపాస్తులను త్యాగం చేశారు. మీ ఇంట్లో మీరే ఒక నౌకరుగా బ్రతుకుతున్నారు. ఇప్పుడు త్యాగం అనే పేరుతో మళ్ళీ ఒక తప్పు చేసి చట్టం దృష్టిలో మరొక నేరాన్ని నెత్తినేసుకుంటే పడరాని శిక్ష పడుతుంది. మిమ్మల్ని నమ్ముకున్న మా జీవితాలు ఎడారి పాలవుతాయి.
జ్యోతి, నన్ను విసిగించకు.
విసిగించను, కానీ ఒక మాట చెప్పండి. రాధ విషయంలో బాధ్యత తీసుకున్న మీకు మీ కన్న తల్లి పట్ల, మిమ్మల్ని నమ్ముకున్న నా పట్ల బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదా?
జ్యోతి, ఇది నేను చేసిన పాపానికి ప్రక్షాళన. ఒక కన్న తండ్రికి జరిగిన అన్యాయానికి నేను చేయాల్సిన న్యాయం. అమాయకురాలైన ఒక ఆడపిల్ల ప్రేమ ఫలించడానికి నేను చేస్తున్న న్యాయం, ధర్మం, ఇది నా కర్తవ్యం. ఎదురు చెప్పకుండా పెళ్లి ఏర్పాట్లు చెయ్యి.